Hi friends, welcome back to our channel. So ఈ వీడియోలో వచ్చేసి మనం ఆ, ఏదైతే మనం లాస్ట్ నోటిఫికేషన్ కానీ ఈ నోటిఫికేషన్కి నక్సల్ జిల్లాలో అయితే కొన్ని మార్పులు అయితే చేయడం జరిగింది. సో ఆ నక్సల్ జిల్లాలో తెలంగాణకి ఆంధ్రకు సంబంధించి ఏమేంటి అండ్ దాని తర్వాత అప్లికేషన్ చేసేటప్పుడు చాలామంది చాలా మిస్టేక్ చేస్తారు బ్రదర్. సో ఏదైతే మన కేటగిరీ కానీ కేటగిరీ దగ్గర రాంగ్ పెట్టడం కానీ, డేట్ ఆఫ్ బర్త్ రాంగ్ పెట్టడం కానీ, అప్లికేషన్లో మన నేమ్ అయితే ఉందో సో ఆ నేమ్ తప్పు పెట్టడం కానీ, సో ఇవన్నీ మేజర్ మిస్టేక్స్ అన్నమాట. సో మేజర్ మిస్టేక్స్ గురించి ఒకసారి డిస్కస్ చేసుకుందాం. అండ్ దాని తర్వాత ఆ జాబ్ ప్రిఫరెన్స్ కూడా ఆ, ఇటువంటి మంచిగా జాబ్ ప్రిఫరెన్స్ ఇస్తే బాగుంటుంది అని చెప్పేసి, అండ్ దాని తర్వాత నేను ఒక మనకి అఫీషియల్గా ఒక నోటీస్ అయితే రావడం జరిగింది, పీఈటీ అండ్ మెడికల్ ఒకసారి కండక్ట్ చేస్తామని చెప్పేసి. సో దాని గురించి ఒకసారి బ్రీఫ్గా డిస్కస్ చేద్దాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నక్సల్ జిల్లాల గురించి ఆ, మాట్లాడుకుంటే ఫో తెలంగాణలో ఏదైతే మన భద్రాద్రి కొత్తగూడెం అండ్ దాని తర్వాత ములుగు, సో ఈ రెండే మనకి నక్సల్ జిల్లాల కింద అయితే రావడం జరుగుతుంది. అండ్ దాని తర్వాత ఆంధ్రప్రదేశ్ సంబంధించి అల్లూరి సీతారామరాజు డిస్టిక్ ఒకటే మనకి నక్సల్ జిల్లాలో అయితే రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఓకేనా, ఇది నక్సల్ జిల్లాకు సంబంధించింది అనమాట. అండ్ దాని తర్వాత అప్లై చేసేటప్పుడు చాలామంది చాలా మిస్టేక్ చేస్తారు బ్రదర్. సో ఏదైతే అప్లికేషన్ చేసేటప్పుడు చేస్తారో మీరు దాన్ని మొబైల్ అప్లై చేయకుండా ఇంటి మన ఏదైతే మన నెట్ షాప్ ఉందో నెట్ షాప్ దగ్గరికి వెళ్ళి చిన్నగా అప్లై చేయండి బ్రదర్. సో వాళ్ళకి కూడా చాలా మందికి తెలిసి ఉండదు, ప్రిఫరెన్స్ ఎట్లా పడితే అట్లా ఇస్తారన్నమాట. సో మీరు ఒక లిస్ట్ తయారు చేసుకుని నేను చెప్తా, ఓకేనా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అన్నిటికంటే బెస్ట్ జాబ్ ఏంటంటే ఇది మనకి ఏదైతే మన ఎన్సీబీ అండ్ ఎస్ఎస్ఎఫ్ ఉన్నాయో, సో ఈ రెండు రెండు బెస్ట్ జాబ్స్ బ్రదర్. సో ఓకేనా, సిఎస్ఎఫ్ అంటే ఇంకా బాగుంటాయి అవి. అండ్ దాని తర్వాత వచ్చేసి సో వాటికి కట్ ఆఫ్ కూడా మనకి all India wise cut off చేస్తారు బ్రదర్. వాటికి స్టేట్ వైజ్ కట్ ఆఫ్ ఉండదు అనమాట ఎన్సీబీ అండ్ ఎస్ఎస్ఎఫ్కి. సో వాటికి పే మనకి పే స్కేల్ కూడా మొన్న చెప్పిన పద్దెనిమిది వేల నుంచి యాభై ఆరు వేలు యాభై ఆరు వేలు యాభై ఆరు వేల వరకు ఏమో ఉంది. సో ఒకసారి చూడండి మీరు కూడా పే స్కేల్. సో ఓకేనా, శాలరీ తక్కువ ఉన్నా కానీ మనకి జాబ్స్ అయితే బాగుంటాయి బ్రదర్ అయ్యి. సో ఓకేనా, దాని తర్వాత ఏదైతే ఎన్సీబీ అండ్ ఎస్ఎస్ఎఫ్ అయిపోయిన తర్వాత దా సిఎస్ఎఫ్కి ప్రిఫరెన్స్ ఇవ్వండి బ్రదర్. సో చాలామందికి కొన్ని ఏమంటారు దాన్ని ఓ ప్యాషన్ ఉంటుంది కదా, నేను బీఎస్ఎఫ్ పోవాలి, నేను సిఆర్పిఎఫ్ పోవాలని. సో సో మీకు సమ్ మీకు ఇష్టమైంది మీ మీకు ఏమైనా ప్యాషన్ ఉంటే మీకు ఇష్టమైన జాబ్ని మొదటి ప్రిఫరెన్స్ ఇవ్వండి బ్రదర్. సో అలా నేను చెప్పింది పెట్టాలని అయితే ఏం లేదు, మీకు ఏ జాబ్ అయితే ప్యాషన్ ఉందో ఆ జాబ్ని పెట్టుకోవచ్చు. అండ్ ఇంకొంతమందికి ఎలా ఉంటుందంటే హోమ్ జోన్లో డ్యూటీ చేయాలి, హోమ్ జోన్లో సర్వీస్ చేయాలని చెప్పేసి చాలా మందికి ఉంటుంది. సో అలా అయితే ఎవరైతే అనుకుంటారో సో వాళ్ళు మనకి హోమ్ జోన్లో చేసే ఏంటంటే ఒకటి సిఎస్ఎఫ్, రెండు సిఆర్పిఎఫ్ బ్రదర్. సో ఈ రెండే మనకి హోమ్ జోన్లో చేసుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. సో ఓకేనా, ఐదారు సంవత్సరాలు నార్త్ జోన్లో వేరే జోన్లో చేసినా కూడా మన జోన్కి రావడానికి అయితే ఛాన్స్ ఉంటుంది అనమాట, ఏదైతే సిఎస్ఎఫ్ అండ్ సిఆర్పిఎఫ్. సో ఎవరైతే ఇలా హోమ్ జోన్లో చేయాలనుకుంటారో సో వాళ్ళు ఫస్ట్ ప్రిఫరెన్స్ సిఎస్ఎఫ్ ఇచ్చి దాని తర్వాత సిఆర్పిఎఫ్ ఇవ్వచ్చు ఇవ్వచ్చు అనమాట. అండ్ దాని తర్వాత సిఆర్పిఎఫ్ సిఆర్పిఎఫ్ కంటే ఎస్ఎస్బి అనేది దాన్ని ఏమంటారు, రిస్క్ లేని జాబ్ అనమాట. ఓకేనా, సిఆర్పిఎఫ్ అనేది కొద్దిగా రిస్క్తో కూడిన జాబ్ అని చెప్పుకోవచ్చు. సో ఓకేనా, నక్సల్ ఎఫెక్ట్, నక్సల్లో అడవిలో తిరుగుతూ ఉండాలా, సో నక్సలు ప్రభా ప్రభావిత ఏరియాలో తిరుగుతూ ఉండాలి కాబట్టి కొద్దిగా అంత రిస్క్ జాబ్ అనేది చెప్పుకోవచ్చు అనమాట సిఆర్పిఎఫ్ అనేది, ఓకేనా. సో ఎవరైతే ఈ రిస్క్ వద్దు నాకు అనుకుంటారో సో వాళ్ళు సిఎస్ఎఫ్ మొదటి ఏదైతే ఎన్సీబీ ఎస్ఎస్ఎఫ్ అయిపోయిన తర్వాత సిఎస్ఎఫ్ ఇచ్చి దాని తర్వాత ఎస్ఎస్బి ఇవ్వండి. సో ఓకేనా. ఎస్ఎస్బి తర్వాత ఇంకా మిగతా మీరు ఏమేమి పెట్టుకోవచ్చు, ఇంకా దాని తర్వాత మీరు ఏఆర్ పెట్టుకున్నా ఏం లేదు, బిఎస్ఎఫ్ పెట్టుకున్నా ఏం లేదు, ఐటీబీపీ పెట్టుకున్నా ఏం లేదు, ఓకేనా. సో నా అన్నిటికంటే నేను చెప్పేది ఏంటంటే అన్నిటికంటే లాస్ట్ ప్రిఫరెన్స్ ఏం ఇస్తారంటే బిఎస్ఎఫ్ ఇచ్చుకోండి బ్రదర్. సో ఓకేనా. బిఎస్ఎఫ్ కూడా కొంచెం రిస్క్ జాబ్ అనేది చెప్పుకోవచ్చు. సో ఇదనమాట. కొంతమందికి హోమ్ జోన్లో చేయాలనుకుంటేనేమో సిఎస్ఎఫ్ ఇవ్వండి, దాని తర్వాత సిఆర్పిఎఫ్ ఇవ్వండి. సో రిస్క్ వద్దు అనుకుంటేనేమో ఏదైతే సిఐఎస్ఎఫ్ దాని తర్వాత ఎస్ఎస్బి అండ్ దాని తర్వాత ఐటీబీపీ. సో ఇవన్నీ కొద్దిగా ఐటీబీపీ కూడా కొద్దిగా రిస్క్ లేని జాబ్ అని చెప్పుకోవచ్చు అనమాట, ఓకేనా. ఐటీబీపీ అండ్ దాని తర్వాత సిఆర్పిఎఫ్, బిఎస్ఎఫ్, ఏఆర్. సో ఇవన్నీ మీరు లాస్ట్లో ఇచ్చుకోండి. సో మొదటి ప్రిఫరెన్స్ అయితే N C B, S S F, C I S F, S S B, C R P F, I T B P. So ఇవన్నీ మీరు లాస్ట్లో ఇచ్చుకున్నా ఏం లేదు. సో ఓకేనా. అండ్ దాని తర్వాత సో మేజర్ మిస్టేక్స్ అన్నమాట. అందరూ ఎక్కువ చేసే మేజర్ మిస్టేక్స్ గురించి ఒకసారి మాట్లాడుకుందాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ name అనేది మీ టెన్త్ మెమోలో ఎట్లా ఉంటే అట్లా, అది మీ టెన్త్ మెమోలో మీకు ఇంటి పేరు లేకపోనియండి, ఉన్నాయండి, ఏదైనా ఏదైనా కానివ్వండి, మీ టెన్త్ మెమోలో మీకు ఎట్లా ఉందో సేమ్ అట్లా ఆ అప్లికేషన్ చేసేటప్పుడు సేమ్ స్పేస్తో సహా క్యాపిటల్ లెటర్, స్మాల్ లెటర్ ఇవన్నీ ఏం లేదు, ఎట్లా ఉంటే అట్లా ఉండాలన్నమాట. అండ్ దాని తర్వాత డేట్ ఆఫ్ బర్త్ చాలా important brother. So date of birth మన టెన్త్ మెమోలో ఏ విధంగా ఉందో అదే విధంగా పెట్టండి. కొంతమంది ఆధార్ కార్డులో ఉన్నట్లు పెడతారు, సో అది అది కరెక్ట్ కాదనమాట. ఏదైతే మన టెన్త్ మెమోలో ఉందో సేమ్ మదర్ మదర్ నేమ్ కానీ ఫాదర్ నేమ్ కానీ, సో చిన్న మిస్టేక్ కూడా ఉండొద్దు అనమాట. చిన్న స్పేస్ కానీ, క్యాపిటల్ దగ్గర స్మాల్ కానీ, స్మాల్ దగ్గర క్యాపిటల్ కానీ. సో ఒకటికి పదిసార్లు చెప్తా ఉన్నా, మీరు చాలా తర్వాత తర్వాత చాలా ఇబ్బంది పడతారు. సో ఓకేనా. ఎట్లా టెన్త్ మెమోలో ఎట్లా ఉందో అట్లా ఉండాలి. అండ్ దాని తర్వాత ఏదైతే మన పాస్పోర్ట్ కూడా వెనక బ్లూ కలర్లో ఉండేటట్టు చూసుకోండి బ్రదర్, బ్యాక్గ్రౌండ్. సో ఓకేనా, బ్యాక్గ్రౌండ్ అనేది బ్లూ కలర్లో ఉండాలి. దాని తర్వాత ఏదైతే మనం మంచిగా టీ షర్ట్లు అవి వేసుకోకుండా మామూలుగా కాలర్ షర్ట్ ఉంటుంది కదా, సో ఆ కాలర్ షర్ట్లు వేసుకొని ఏదైతే మొబైల్లో దిగిన అవి పెట్టకుండా ఏదైనా ఫోటోషాప్ దగ్గరికి వెళ్ళి ఫోటోషాప్ దగ్గర క్లీన్గా ఫోటో దిగి అప్లోడ్ చేయండి అన్నమాట. సో ఓకేనా. దాని తర్వాత కేటగిరీ బ్రదర్. సో కేటగిరీ కూడా చాలా ఇంపార్టెంట్. సో కేటగిరీ చాలామంది అవగాహన లేక బై మిస్టేక్లో ఓబీసీ దగ్గర యూఆర్ పెట్టడం, యూఆర్ దగ్గర ఇంకోటి పెట్టడం, సో ఇలా చేస్తూ ఉంటారు అన్నమాట. సో ఓకేనా, కేటగిరీ దగ్గర కూడా మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. సో కేటగిరీ ఏదైతే ఉందో అది అంతా అప్లై చేసేటప్పుడు దాని మీద కొద్దిగా శ్రద్ధ పెట్టండి. అండ్ దాని తర్వాత చాలామంది ఎన్సీసీ సర్టిఫికేట్ దగ్గర కూడా లేకున్నా అవగాహన ఉండదు అన్నమాట. సో ఆ సర్టిఫికేట్ లేకున్నా కూడా ఉన్నట్లు పెడతారు అన్నమాట. సో ఓకేనా, మీకు ఉంటే ఏ సర్టిఫికేట్ ఉంటే ఏబీసీ, సో వీటిల్లో ఏది ఉంటే అది పెట్టండి, లేకపోతే వదిలేయండి. సో ఓకేనా, దాని జోలికి పోవద్దు. సో లేకపోయినా ఉన్న ఉన్నట్టు పెట్టారు అనుకోండి, మీ తర్వాత మీకు చాలా ఇబ్బంది. తర్వాత మీకు సర్టిఫికేట్ ఉంటేనే వాళ్ళు ఇది చేస్తారు అనమాట. ఓకేనా, అదనమాట. ఎన్సీటీ ఎన్సీసీ సర్టిఫికేట్ ఉంటేనే పెట్టండి, లేకపోతేనే వదిలేయండి దాన్ని. సో మ్యాక్సిమం నెట్ షాప్ దగ్గరికి వెళ్ళడానికి అయితే ట్రై చేయండి బ్రదర్. సో నెట్ షాప్ దగ్గరికి అయితే చాలా వాళ్ళకి ఐడియా ఉండదు, ప్రిఫరెన్స్ అనేది ఐడియా ఉండదు. సో ప్రిఫరెన్స్ మీరు లిస్ట్ రాసుకొని వెళ్ళండి, ఓకేనా. మీ ప్రిఫరెన్స్ ఏదైతే మీకు జాబ్ ప్రిఫరెన్స్ వచ్చిందో సో అప్పుడు అక్కడ ఆపమని చెప్పి ఆయన్ని ఆగమని చెప్పి మీరు లిస్ట్ ఏదైతే చేసుకొని పోయారో ఆ లిస్ట్ని ఆయనకి ఇవ్వండి, ఆయన ప్రిఫరెన్స్ అనేది మంచిగా పెడతారన్నమాట. ఓకేనా.
సో అండ్ దాని తర్వాత నిన్న మనకి అప్డేట్ అయితే రావడం జరిగింది బ్రదర్, అఫీషియల్గా రావడం జరిగింది. మనకి పీఈటీ అండ్ మెడికల్ ఏదైతే ఉందో సో ఒకేసారి కండక్ట్ చేస్తామని చెప్పేసి అప్డేట్ రావడం జరిగింది. సో నేను మొన్ననే చెప్పిన ఖచ్చితంగా మనకి ఏదైనా సెలక్షన్ ప్రాసెస్లో చేంజ్ చేసినప్పుడు ఖచ్చితంగా మనకి అఫీషియల్గా అయితే ఇన్ఫామ్ చేస్తారని చెప్పేసి. సో ఓకేనా, మీకు మెడికల్ ఫిజికల్ మొత్తం ఒకసారి కండక్ట్ చేయబోతా ఉన్నారు. ఒకే రోజు జరుగుతుందా లేకుంటే రెండు రోజులు గ్యాప్ ఇస్తారనేది ఇంకా ఖచ్చితంగా తెలియదు బ్రదర్. సో మీకు మొత్తం ఆ వీక్లోనే అయిపోద్ది నాకు తెలిసి హండ్రెడ్ పర్సెంట్ మీకు అదే వీక్లో మీకు ఫిజికల్ మెడికల్ మొత్తం అయిపోద్ది అనమాట. సో ఇదే అనమాట. అండ్ ఏదైతే మీకు ఆ మెడికల్ పరంగా ఇంకా ఇబ్బంది ఉంటే మనం ఇప్పుడైతే చేసేదైతే ఏం లేదు బ్రదర్. ఏదైనా చిన్న చిన్నవి ఉంటే టాటూస్ తీసుకోవటం కానీ ఇంకేమైనా ఉంటే చేయించుకోండి, ఆ టైం ఉంది కాబట్టి వాటికైతే పెద్ద ఫరక్ పడదు అనమాట మనం రన్నింగ్ ప్రాక్టీస్ చేయడానికి. సో ఇంకా మే major mistakes, major medical problems ఏదైనా సైట్ కానీ ఇప్పుడు ఇవి చేసుకుంటే ఇప్పుడైతే కుదరదు ఫ్రెండ్స్, అది మీకు హండ్రెడ్ పర్సెంట్ క్యూర్ కాదు ఏదైతే మన మెడికల్ టయానికి. సో ఓకేనా, మీరు ఇంకా మనం ఏం చేయలేము. ఇంకా ఇప్పుడు ఇప్పుడు సర్జరీ చేయించినా కానీ రెస్ట్ ఇవ్వాలి, చేపిపోతే ఇంకా అది అది కూడా ప్రాబ్లమే. మనం చేసేదైతే ఏం లేదు. ఇంకా మ్యాక్సిమం మొబైల్ అవి ఇవి కొద్దిగంత దూరంగా ఉండండి మొబైల్కి వాటికి కొద్దిగంత పౌష్టికాహారం తీసుకోండి, ఏదైతే మన ఆకుకూరలు తింటాం కానీ సో అవి ఇవి చేయండి. అండ్ దాని తర్వాత ఏదైతే అక్కడ పోయిన తర్వాత మనకి లిస్టులు ఉంటుంది బ్రదర్, ఏదైతే I chart ఉన్నాయో సో I చార్ట్కి సంబంధించి కొన్ని లిస్టులు అనేవి ఉంటాయి, గూగుల్లో సెట్ చేయండి. సెట్ చేసి మ్యాక్సిమం అయితే మ్యాక్సిమం గుర్తుపెట్టుకోండి. ఏదైతే మన సిక్స్ బై సిక్స్ అన్నిటికంటే కింద లైన్ ఉంటుంది కదా, సో వాటిని గుర్తుపెట్టుకోండి, ఓకేనా. వాటిని గుర్తుపెట్టుకొని మైండ్లో పెట్టుకోండి, ఓకేనా. దాని తర్వాత ఆడికి పోయిన తర్వాతకి మీకు అదృష్టం బాగుంటే అది లిస్ట్ రావచ్చు మ్యాక్సిమం, ఓకేనా. సో అదే మనం చేయగలిగింది అయితే ఏం లేదు, ఇంకా మనకి టైం లేదు, మనం సర్జరీ చేసుకునేంత టైం కూడా లేదు, ఓకేనా. సో ఇదే అనమాట. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కింద ఇన్స్టాగ్రామ్ లింక్ ఇస్తా, దాని నుంచి అయితే కామెంట్ చేయండి, ఓకేనా. Thank you for watching.